హలో అండి, ఈరోజు మనము యూకేజీ పిల్లలకు కూడా హెల్తీ డైట్ ఎలా ప్రిపేర్ చేసి అలవాటు చేయాలనేది చూపిస్తాను. మామూలుగా యూకేజీ పిల్లలకు బాక్స్లో పెట్టాలి అని అంటే వాళ్ళకి హాఫ్ డే స్కూల్ ఉంటుంది, టూ త్రీ అవర్స్ స్కూల్ ఉంటుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే వాళ్ళు ఒక టూ అవర్స్లో వస్తారు, వచ్చిన తర్వాత పెట్టొచ్చు అని చెప్పేసి అనుకుంటారు. మనం ఈ వీడియో గురించి చెప్దాము. ఇప్పుడు చపాతీ పిండి అంటే గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమలు బయట పట్టించినవి అనమాట, డైరెక్ట్ రెడీమేడ్గా తీసుకొచ్చిన ఆశీర్వాద్ అలాంటిది కాదు. గోధుమలు తీసుకొని పట్టించిన పిండికి పాలు కాచి చల్లార్చిన తర్వాత గోరువెచ్చగా ఉన్న పాలతోని చపాతీ పిండి మనం తడిపేసుకోవాలి. ఇక విషయం ఏంటంటే మనకేం చేస్తారంటే చిన్నపిల్లలే కదా, వాళ్ళు ప్లే స్కూల్కి వెళ్తూ ఉంటారు ఇప్పుడే, వాళ్ళకి ఇప్పుడే ఎందుకు చపాతీ అని అనుకొని వాళ్ళు ఏం చేస్తారంటే స్పాంజ్ కేకులు, బేకరీ నుంచి తీసుకొచ్చిన కేకులు, అలాంటి కలర్ఫుల్ కలర్ఫుల్ చాక్లెట్ కేక్స్ ఇవ ఇలాంటివన్నీ పిల్లలకు పెట్టి పంపించి వచ్చిన తర్వాత పెట్టచ్చులే అనుకుంటారు. కానీ వాళ్ళకి ఏది అలవాటు అవుతుంది, బయట ఫుడ్డే అలవాటు అవుతుంది. బేకరీ ఫుడ్ తినాలని చెప్పేసి కేకులు ఇలాంటివి మాత్రమే ఇష్టపడతారు. ఈ చపాతీలు మనం చిన్నప్పుడే యూకేజీ అయినా నర్సరీ అయినా ఇలా నేను చెప్పిన పద్ధతిలో గోధుమ పిండి తీసుకొని మనము బయట పట్టించింది, బయట కొన్నది కాకుండా మార్కెట్లో కొన్నది కాకుండా గోధుమలు తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసేసుకొని పట్టించిన తర్వాత పిండి పట్టించేసి ఇలా మనం పాలు పోస్తే పిల్లలకు అందులో ఆ పాలల్లో కాల్షియం వస్తుంది. ఇలా చపాతీ చేసేసి వాళ్ళకి ఇష్టపడే రకంగా మనం రెడీ చేయాలి. ఒకసారి స్వీట్ రకంగా చేయొచ్చు, ఒక్కొక్కసారి హాట్లో అంటే చిల్లీ పౌడర్ అలాంటిది కూడా వేసి ఇలా నేను చెప్పిన పద్ధతి చేయొచ్చు అనమాట. ఇలా చపాతీ చేసినప్పుడు అవి పొంగుతవి, దానికి ఆయిల్ ఎలాంటిది రుద్దకుండానే ఆ ఉన్న పిండితోనే మనం చేస్తే పాలు పోయడం మూలాన చపాతీ బాగా పొంగి పొరలు పొరలుగా వస్తుంది అనమాట. ఇలా అయితే మనం చేసుకుంటాం ఎలాగో దీనికి ఆయిల్ పెడతాం కదా, ఆయిల్ ప్లేస్లో పిండి వేసి చేయాలి. అదే పిండి వేసి ఇలా ఫోల్డ్ చేస్తే ఎలాగో మనం పాలు వేసాం కాబట్టి అది చపాతీ బాగా పొంగుతుంది అనమాట. పొంగెట్టు వస్తుంది, మనకు సాఫ్ట్గా ఉంటుంది. ఇప్పుడు దాన్ని స్నాక్ లాగా చేయ చేయొచ్చు అనమాట. అలా పేనం మీద అయిన తర్వాత మళ్ళీ దీనిపైన వేస్తాం ఎలాగో, ఇది అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ పిండిలో మనకు కాల్షియం కూడా దొరుకుతుంది, ప్లస్ ఇంకా మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో స్వీట్ లాగా చేయొచ్చు, హాట్ లాగా చేసి పెట్టొచ్చు అనమాట. ఇలా చేసిన దానికి మళ్ళీ మనం ఏం చేస్తాం, ఇప్పుడు నువ్వులు తీసుకోవాలి. ఆ నువ్వులను డ్రై రోస్ట్ చేసేస్తాము. అంటే వేయించిన తర్వాత దీంట్లోనే కాస్త బెల్లం వేయాలి. ఇవి ఎలాగో వేయిస్తాం కదా, పండు పండుగా వేయించేసిన తర్వాత దీనిలో ఎంత మనం మన క్వాంటిటీని బట్టి చపాతీలు రెండింటికి ఎంత అనేది మన టేస్ట్ని బట్టి ఫస్ట్ తక్కువ ఒక హాఫ్ కప్ తీసుకున్నాను. దాన్ని మనం బాగా వేయించేసుకొని ఈ నువ్వులతో పాటు వాటిని వేయించాలి. అందులో నెయ్యి నెయ్యి కానీ ప్లస్ ఆయిల్ కానీ ఏది వేయకుండా ఇలా హీట్గా బెల్లం అంతా కరిగిపోతుంది. కరిగిన తర్వాత ఏ చపాతీ అయితే మనం పొంగిన చపాతీ ఉంది కదా, పాలు పోసి కలిపిన చపాతీని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులో వేసేసి అలాగే ఆ ప్యాన్లో వేయించాలి కాసేపు. వేయించినప్పుడు అది క్రిస్పీనెస్ అయిపోతుంది, కొంచెం డ్రై డ్రై క్రిస్పీ లాగా వస్తుంది అనమాట. మనం నోట్లో వేసుకుంటే స్వీట్ తగులుతుంది, నువ్వులు తగులుతవి, ఈజీగా కరిగిపోతుంది నోట్లో ఆ చపాతీ. అదే చపాతీ మామూలుగా మనం ఆయిల్ పెట్టి చేసినా ఏది పెట్టి చేసినా కానీ నమలాల్సి వస్తుంది. ఇప్పుడు ఇది చేసిన పద్ధతిలో నువ్వులు ఉన్నవి, ఇందులో బెల్లం ఉంటుంది, చపాతీ ఉంది, ప్లస్ పా పాలు కూడా ఉన్నవి. ఇది ఒక్కటి మనము పిల్లలకు ఇలా చేసి పెట్టచ్చు. ఈ ఇంకొక వెరైటీ ఏంటంటే ఇదే ప్లేస్లో బెల్లం ప్లేస్లో కాస్త చిల్లీ పౌడర్ లేదంటే పెప్పర్ వేసి నువ్వులు కలిపేసి అలా కూడా ఒకసారి అలా అలవాటు చేయొచ్చు అనమాట. ఇలా చేసి పెడితే పిల్లలకు మనం హెల్దీ డైట్ అనేది చిన్నప్పటి నుంచి, యూకేజీ అంటే అప్పటి నుంచి మనం అలవాటు చేసిన వాళ్ళం అవుతాం, వాళ్ళకి అదే డైట్ మెయింటైన్ అవుతూ ఉంటుంది అనమాట. ఈ పిజ్జాలు వాటికి అడిషనల్గా పెట్టొచ్చు, పెట్టొద్దని కాదు, కానీ మనకు హే మెయిన్ స్కూల్కి పంపించినప్పుడు చిన్నప్పటి నుంచే మనం ఇలా చేసి పెడితే పిల్లలకు బాగుంటుందని చెప్పేసి ఈరోజు వీడియో చేశానండి. మరీ సుత్తి సోది చెప్తున్నాను అనుకోవద్దు, ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి పిల్లలకు, యూకేజీ పిల్లలున్నా నర్సరీ పిల్లలున్నా వాళ్ళకి చేసి పెట్టారనుకోండి, ఇదే హెల్దీ, మనము హెల్దీ డైట్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఒక థర్టీ ఫార్టీ వచ్చిన తర్వాత కాల్షియం లోపము, తర్వాత ఐరన్ లోపము, ఇలాంటి లోపాలు ఉన్నాయి, దీనికి ట్యాబ్లెట్లు వేసుకోవాలని డాక్టర్స్ సజెషన్ ఇచ్చే కంటే మనం చిన్నప్పటి నుంచే ఇలా పిల్లలకు అలవాటు చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. మరీ సోది అనుకోవద్దు ప్లీజ్. నేను ఇలాంటి హెల్దీ రెసిపీసే పెడుతుంటాను. ప్లీజ్ హెల్దీ రెసిపీస్ పెడితే దానికి అసలు రెస్పాన్సే రావట్లేదండి, అది చూడటమే లేదు ఎవరు. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. నేను ఈ ఇలాంటి రెసిపీసే పెడుతూ ఉంటానండి. చూడండి, ఇలా క్రిస్పీ క్రిస్పీ తెలుస్తుంది మనకు, క్రిస్పీ ఇలా అంటేనే కనిపిస్తుంది, ముద్ద రావట్లేదు చూడండి. ఇలానే పిల్లలు తినేస్తారు. సో హ్యాపీగా ఇలాంటి డైట్ పెట్టడానికి ట్రై చేయండి, మనం కూడా తీసుకోవచ్చు. ఇందులో అన్నీ ఉన్నవి కాబట్టి, అన్ని పోషకాలు ఉన్నవి, కాల్షియం, ఐరన్ అన్నీ ఉన్నవి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి రెసిపీస్ కోసం మళ్ళీ మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.